MRR NEWSకి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 18న మాచర్లపట్నంలోని పీడబ్ల్యూడి కాలనీలోని హై స్కూల్లో నిర్వహించే జాబ్ మేళా కార్యక్రమంలో నిరుద్యోగ యువతకు ప్రైవేట్ రంగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ పలు కంపెనీల యాజమాన్యం ముందుకు వచ్చినందుకు అభినందనలు తెలిపారు. జాబ్ మేళా కార్యక్రమంలో 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదివి ఉద్యోగ అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఇవన్నీ కంపెనీలే. నిరుద్యోగ యువతి యువకుల కోసం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు. అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది. ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందబుచ్చుకోవాలని మరీ మరీ కోరుతా ఉన్నాను. 18వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మాచర్ల పట్టణం పీడబ్ల్యూడి కాలనీలోని జెడ్పిహెచ్ స్కూల్లో మరి నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా కార్యక్రమాన్ని 70 కంపెనీలతోటి మరి చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కేవలం మీకోసం తీసుకురావటం జరిగింది. చాలామందికి ఒక అపోహలో ఉన్నారు యువకులందరూ కూడా. టెంపరరీ ఉద్యోగాలు ఇక్కడ ఏదో 10,000 వచ్చినా చాలు, 8,000 వచ్చినా చాలు, ఇక్కడే పని చేసుకుందాం అనేది. అలా కాకుండా మీరు కంపెనీల్లో 10th నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీల్లో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం 15,000 నుంచి 18,000 రూపాయల వరకు వస్తుంది. మరి 13,000 14,000 మీ అకౌంట్లోకి వస్తాయి, 4,000 మీ ఖాతాలో జమ చేయబడతాయి. కొన్ని రోజులు మీరు ఈ కంపెనీలో పనిచేసినట్లయితే మీకు మరో అవకాశం, మరి అదే కంపెనీలో మీకు జీతం పెరిగి మీరు శాశ్వత ఉద్యోగులుగా అర్హతని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ఉండాలి, 10,000 వచ్చినా చాలు అనే ఆలోచన కాదు. ఇక్కడ వచ్చే తాత్కాలిక ఉద్యోగాలన్నీ ప్రభుత్వాలు మారినా, నాయకుల ఆలోచనలు మారినా మీ ఉద్యోగాలకి అభద్రత ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని 10th fail are pass దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డిగ్రీ వరకు కూడా చాలా అవకాశాలు ఉంటాయి. ఇప్పటికీ 1000 మంది పైగా రిజిస్టర్ చేసుకోవటం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూలు కూడా జరుగుతాయి కాబట్టి రిజిస్టర్ చేసుకోని వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి ఇంటర్వ్యూకి రావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.